ఈ ప్రపంచం గురించి మనం చాలా తెలుసుకున్నాం అనుకుంటాం కదా, కానీ నిజానికి మనం తెలుసుకున్నది ఒక చుక్క మాత్రమే. ఇవాళ నేను చెప్పబోయే 10 GK facts వింటే మీరు నిజంగా ఆశ్చర్యానికి గురవుతారు. వీటిలో కొన్ని సైన్స్ గురించి, మరికొన్ని మనుషుల గురించి, మరికొన్ని అంతరిక్షం మరియు చరిత్ర గురించి. అందుకే చివరి వరకు వీడియో చూడండి. చివరి ఫ్యాక్ట్ విన్నాక మీరు అరే వావ్ అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 1, మన మెదడు చిన్న కంప్యూటర్లా పనిచేస్తుందని అందరికీ తెలుసు. కానీ అది విద్యుత్ కూడా ఉత్పత్తి చేస్తుందంటే నమ్మగలరా? అవును, మన మెదడు రోజుకు సుమారు 20 వాట్స్ విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. అంటే చిన్న బల్బు వెలిగించడానికి సరిపోతుంది. అంటే మన తలలో లిటరల్లీ కరెంటు నడుస్తుందని అనుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనకు అంతరిక్షం గురించి చాలా తెలుసు. సూర్యుడు, చంద్రుడు, జూపిటర్, స్టార్స్ ఇలా ఎన్నో. కానీ మన సముద్రం లోపల ఉన్నదేమిటో మనకు 80% కూడా తెలియదు. అంత లోతైన ప్రదేశాలు ఉన్నాయి అక్కడ. అక్కడికి సూర్యకాంతి చేరదు. మనం పంపిన యంత్రాలు కూడా పనిచేయవు. అంటే మన భూమి మీదే మనకు తెలియని ప్రపంచం చాలా ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, బంగారం, పెట్రోల్, వజ్రం ఇవన్నీ ఖరీదైనవే కదా. కానీ ప్రపంచంలో లీటర్కి 70 కోట్ల విలువ చేసే ఒక ద్రవం ఉందని తెలుసా? అవును, అదే స్కార్పియన్ విషం. ఈ విషం క్యాన్సర్ మరియు మెడిసిన్ పరిశోధనలో వాడతారు. కానీ ఒక స్కార్పియన్ నుంచి కొన్ని మిల్లీగ్రాములు మాత్రమే వస్తుంది. అందుకే దాని ధర అంత ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ 4, చరిత్రలో కొన్ని యుద్ధాలు సంవత్సరాల పాటు సాగాయి. కానీ ఒక యుద్ధం కేవలం 38 నిమిషాల్లో ముగిసిపోయిందని తెలుసా? అవును, 1896లో జరిగిన ఆంగ్లో జాంజిబార్ యుద్ధం. బ్రిటిష్ నేవీ దాడి చేసి అర్ధగంటలోనే విజయం సాధించింది. అదే ప్రపంచ చరిత్రలో అతి చిన్న యుద్ధం. ఫ్యాక్ట్ నెంబర్ 5, మనందరికీ దోమలంటే చిరాకు కదా. కానీ ఐస్లాండ్ అనే దేశంలో ఒక్క దోమ కూడా ఉండదు. ఎందుకంటే అక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. అందుకే దోమలు బతకలేవు. అంటే అక్కడి వాళ్లకు మస్కిటో బైట్ అంటే ఏంటో కూడా తెలియదు. Fact number 6, Olympic gold medal అంటే బంగారం అనుకుంటాం కదా. కానీ అది అసలు సిల్వర్తో తయారు చేసి దాని మీద 6 గ్రాముల బంగారం పూత మాత్రమే వేస్తారు. ఇలా చేయటం వల్ల ఖర్చు తగ్గుతుంది. కానీ ఆ మెడల్ విలువ మాత్రం క్రీడాకారుడి కష్టంలో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, మన పాస్పోర్ట్లు నీలం రంగులో ఉంటాయి. కానీ కొన్ని దేశాల్లో అది ఎరుపు లేదా పచ్చగా ఉంటుంది కదా. దానికి కారణాలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని నీలం అంటే సముద్ర దేశాలని, ఎరుపు అంటే యూరోపియన్ ఐక్యత అని, పచ్చ అంటే ఇస్లామిక్ దేశాలు.
అంటే పాస్పోర్ట్ రంగు కూడా దేశ చరిత్రను చెబుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8. 1969లో మనుషులు చంద్రుడిపై వేసిన అడుగులు ఇప్పటికీ అలాగే ఉన్నాయని తెలుసా? ఎందుకంటే చంద్రుడిపై గాలి లేదు కాబట్టి అవి చెరిగిపోవు. మనిషి చేసిన ఆ అడుగులు చరిత్రలో శాశ్వత ముద్ర. ఫ్యాక్ట్ నెంబర్ 9. మనకు సూర్యుడు పసుపు రంగులో కనిపిస్తాడు. కానీ అంతరిక్షం నుంచి చూస్తే ఆయన తెల్లగా కనిపిస్తాడు. మన వాతావరణం సూర్యకాంతిని ఫిల్టర్ చేస్తుంది, అందుకే ఆయన పసుపుగా కనిపిస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ 10. ఇది వినగానే ఆశ్చర్యపోతారు. మన హృదయం శరీరం బయట కూడా కొంతసేపు కొట్టుకుంటుంది. ఎందుకంటే దానికి సొంత విద్యుత్ సిగ్నల్ ఉంటుంది. మన హృదయం లిటరల్లీ సెల్ఫ్ పవర్డ్ ఇంజిన్ లాంటిది. ఇవి మనకు తెలియని 10 అద్భుతమైన GK ఫాక్ట్స్. వీటిలో ఏ ఫ్యాక్ట్ మీకు బాగా నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ప్రతి వారం తెలుసుకోవాలంటే వెంటనే MindCraftedDSK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరుసటి వారం ఇంకో మైండ్ బ్లోయింగ్ టాపిక్తో కలుద్దాం.